నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వన్ నాట్ ఎయిట్ ఎంప్లాయీస్ ఈ నెల ఇరవై ఐదున సమ్మెకు పిలుపునిచ్చుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా రెగ్యులరైజేషన్ కాలేదని, వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్లోనో లేకపోతే సహజంగా మరణిస్తే వాళ్ళకి ఇన్సూరెన్స్ లేవని అంటే కొన్ని రకాలైనటువంటి డిమాండ్లు పెడుతున్నారు. అదిగాక వాళ్ళ జాబ్స్ను కూడా కాంట్రాక్ట్ బేస్ కాకుండా రెగ్యులరైజ్ చేయడానికి ఏదైనా అవకాశం ఉందా అనే ఒక ఉద్దేశంతోనో, లేకపోతే కొంతమంది ట్రైన్డ్ అయినటువంటి వ్యక్తులు ఆర్టీసీలో డ్రైవర్లుగా తీసుకోవడానికి ఏదో వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవడానికి ప్రభుత్వం దృష్టికి వెళ్ళేటట్టున్నారు. సో దానికోసం ఇంతకాలం వెయిట్ చేసి ఏ ప్రభుత్వం స్ప స్పందించక వాళ్ళ సమస్యలను పరిష్కరించకపోవడంతో చివరిగా వాళ్ళు ఈ నెల ఇరవై ఐదున ధర్నాకి దిగేటట్టున్నారంటే నాకు తెలిసి సమ్మె బాట పట్టేట్టున్నారు. సో ఒకవేళ వాళ్ళు సమ్మె బాట పడితే ఇక నుంచి వన్ నాట్ ఎయిట్ సర్వీసులు కొంచెం ఆలస్యంగా జరిగేటట్టు పరిస్థితి. సో ప్రజలారా కొంచెం జాగ్రత్త.